వంకతుమ్మ చెట్టు కింద వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట మీద మన్ను పొయ్య మంట మండదురో మాదనోరి నారన్న, మంట మండదురో మాదనోరి నారన్న, పాలమూరి సంతలో నా పచ్చదండాలే పూసలోల రాజమ్మ, పచ్చదండాలే పూసలోల రాజమ్మ, పచ్చదండలు పాడుగాను పచ్చదండలు పాడుగాను పచ్చదండలు పాడుగాను ప్రాణానికి ముప్పయ్యో మాదనోరి నారన్న, ప్రాణానికి ముప్పయ్యో నోరి నారన్న, కంటనూరి సంతలో నా కడ్గడబ్బీలే పూసలోల రాజమ్మ, కడ్గడబ్బీలే పూసలోల రాజమ్మ, కడ్గడబ్బిలి పాడుగాను కడ్గడబ్బిలి పాడుగాను కడ్గడబ్బిలి పాడుగాను కంటపడుతవురో మాదనోరి నారన్న, కంటపడుతవురో మాదనోరి మారన్న. మరి చక్కటి జానపద గీతంతో మీ ముందుకు ఏడుగొండలు. చక్కగా అంటే నాకు వచ్చిన కాడికి వాడిన, మరి గాయకుల్లాగా రావాలంటే రాదు, దానికి ఏమనుకోవద్దు. మరి ఈరోజు సమయం చిక్కింది కనుక మరి కొన్ని వీడియోలు చేయడానికి ఎక్కువ టైం తీసుకోవడం జరిగింది. మరి చూస్తూ ఉన్నారు, ముందు వీడియో పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలని కోరుకోండి. మరి వచ్చి వచ్చినట్టుగా గంట గుర్తు నొక్కితే అంటే నేను పెట్టకపోయినా వస్తుంటుంది. కాకపోతే చాలామంది నేను చాలా వాట్సాప్లలో కొన్ని వీడియోలు పెడతాను, కొన్ని వీడియోలు పెట్టాను. కావున సభ్యత్వం తీసుకోవడమే ఉత్తమమైన పని. సభ్యత్వం తీసుకొని గంట గుర్తు నొక్కడం వల్ల మీకు అన్నీ నేను పెట్టకుండా వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఈరోజు కనుమరుగవుతున్న మరొక వస్తువు గంప. కలగూర గంప అని ఒక చారు కూడా ఉంది కదా, గంప. గంపనెత్తు కడ పాట ఉంది కదా, కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనతే చాలు నా గుండె జల్ల, కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనపడితే చాలు నా గుండె గుల్ల, కాడెత్తుకొచ్చిండు కంటె కుర్రాడు అని దసరా బుల్లోడు సాంగ్ ఉంది కదా, ఇది గంప. ఇది గంప అని తెలుసు, ఇది గంప అని తెలుసు. గంప గురించి మాట్లాడుకోబోతున్నాం, ఎందుకంటే మనకు కూడా పూర్తిగా మాట్లాడడానికే రాదు కనుక కొంచెం వచ్చేకాడికి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, ఇష్టపడండి, పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, కింద మీ అమూల్యమైన వ్యాఖ్యలు పెట్టండి. గంప మీ ఇంట్లో ఉంటే మరి ఇది ఎక్కువ రైతన్నలకు, కూలీలకు, రైతు సోదరులకు గంప గురించి ఎక్కువ తెలుసు, నాకు కూడా తక్కువే తెలుసు. గంపను మీకు పరిచయం చేస్తున్నా ఈరోజు. గంప కూడా మన మధ్య నుంచి వెళ్ళిపోతుంది. మాయమైపోతున్నదమ్మా ఈ గంప, మళ్ళీ కనిపించదమ్మా ఈ గంప, మాయమైపోతున్నదమ్మా ఈ గంప, మరి గంప మరి మనము పూర్వము పూర్వమేంది మొన్నటి వరకు అనుకోండి, మన పూర్వీకులు అంటే మళ్ళీ మన అమ్మ తాతమ్మలు అమ్మమ్మలు మన అమ్మల వరకు గంప పనిచేసింది. మన భార్యల వరకు గంపతో పని లేకుండా అయిపోయింది. గంప మరి వ్యవసాయంలో ఎంతో తోడ్పాటు ఉండేది. మరి జొన్న చేనుకు వస్తుంటే ఈ గంపలో కంకి వేరి ఇందులో వేసుకునేవాళ్ళు. చాలా పనులకు గంప, ఈ గంపతోటే మనకు జొన్న చేను కోసిన వచ్చే వాళ్ళకు రెండు గంపలు మూడు గంపలు అలా జొన్న కంకి కూడా వేసేవాళ్ళు. గంపతో వడ్లు కూడా పోసేవాళ్ళు కూలి వస్తే. అలాంటి గంప ఈరోజు మన మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోతుంది కనుక బాధగా ఉంది. మరి ఆ గంపను మేము ముందుకు తీసుకొచ్చాను. మరి గంప చెప్పవే నీ కొంప, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఎక్కడికి వచ్చావు అంటే మన సనాతన ధర్మంలో ఎరుకల వాళ్ళ ప్రతిభ ఈ గంప. చాట్లు, జల్లెళ్ళు, అంబలి గంపలు, అంబలి తట్ట, ఎలియ తట్ట, గంప, ఇలా పలు రకాల వస్తువులు మనకు ఎరుకల వాళ్ళు తయారు చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఎరుకల వాళ్ళు ఉన్నారు కానీ చేయడం లేదు, తక్కువ చేస్తున్నారు. చేసినా కొనేవాళ్ళు లేరు. ఆధునిక యుగంలో గంప కొంప ముంచినాయి ప్లాస్టిక్ ఇనుము, ప్లాస్టిక్ తట్టలు, ఇనుప తట్టలు. ఇక ఇది ఊరికే చెదలు పడుతుంది కనుక దీన్ని మూలకు పడేసి ఖరాబు కాని వస్తువు మరి మీకు చూపిస్తాను. ప్లాస్టిక్ గంప. ఇది చెదలు పట్టదు, వానకు తడవదు, ఖరాబు కాదు, ఎండకు ఖరాబు కాదు, కాస్త ఎండకు పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఆధునిక యుగంలో ఈ గంప మన మధ్యలోకి వచ్చి చేరింది. ఈ గంప మన మధ్య నుంచి వెళ్ళిపోతుంది కనుక మీకు చూపించే చూడండి, చక్కగా అడుగు ఈత కమ్మలతో ఈత బద్దలతోటి ఎరుకల వాళ్ళు ఈత చెట్లకు చక్కటి అంటే మంచి అమూల్యమైన ఈత చెక్కలు ఈత కమ్మలు తీసుకెళ్ళి కోసి చీరి ఎండబెట్టి మరి ఇలా అడుగేసుకొని తిరిగి మళ్ళీ ఇలా మలుపుకొని మరి అప్పటికే మన ఎరుకల వాళ్ళ ప్రతిభ గంపను పైన కుచ్చుకోపోకుండా మళ్ళీ ఇలా వేసి దీనికి కూడా పేడతో రంధ్రాలని మూసేలా పేడ కలిపి మన అమ్మమ్మ వాళ్ళు తాతమ్మలు ఇలా రుద్దడం ద్వారా ఈ పే ఈ రంధ్రాలని మూసుకుపోయాయి. మరి ఈ గంప మన మధ్యలోకి వెళ్తుంది కనుక వెళ్ళిపోతుంది కనుక ఇది కూడా మా అమ్మకు చాలా ఇష్టమైన గంప. మా అమ్మకే కాదు మీ అందరికీ కూడా, మీ అమ్మలకు మీ అమ్మమ్మలకు. కానీ ఆధునిక యుగంలోకించి గంపకు స్థానం లేకుండా పోతుంది. ఇవన్నీ వస్తువులు నేను దాచుకోలేక తిరిగి నేను బాయికాడ తెచ్చి పడేయడం జరిగింది.
ఉన్నమాట చెప్పుకోవాలి. ఇవి మరి చెదలు బట్టి మరి కొద్ది రోజుల్లో కాలక్రమంలో మరి భూమిలో కలిసిపోబోతున్న గంప. అంటే వాస్తవానికి మన పూర్వీకులు గంప కూడా భూమిలో కలిసిపోయేలా ప్రకృతితో ప్రకృతితో అనుసంధానమైన వ్యవసాయ ఉత్పత్తులు, గంపలు, తట్టలు తయారు చేసుకోవడం ద్వారా మన పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగలేదని ఇప్పుడే ఈ క్షణమే నాకు గుర్తుకొచ్చిందండి. ఎలా గుర్తుకొచ్చిందంటే గంప భూమిలో కలిసిపోతుంది కనుక. ఈ గంప ప్రకృతిని పాడు చేయదు కావున, ఈ గంప ఎలాంటి భూమిని పాడు చేయదు కనుక ఇది చెదలు తినేసి భూమిలో చక్కగా కలిసిపోయి తిరిగి మనకు ఎరువుగా ఉపయోగపడుతుంది ఈ గంప. మరి ఇంకో గంప మన కొంప ముంచుతుంది, దాన్ని చూపిస్తాను. ఈ గంప మన కొంప ముంచుతుంది. ఎండకు ఎండదు, వానకు తడవదు, భూమిలో కలవదు. ఈ ప్లాస్టిక్ ద్వారా మరి ఆధునిక యొక్క ప్రపంచం అయినప్పటికీ మనకు మేలు చేస్తున్నప్పటికీ మరి దీని ద్వారా పర్యావరణానికి చాలా నష్టం వాటిల్లుతుంది. కానీ తప్పదు కదా, వాడక తప్పదు కదా కనుక వాడుతున్నాము. ఇది భూమిలో కలవదు, ఎండకు ఎండదు, వానకు నానదు. దీనివల్ల ఇది ఎక్కడైనా భూమిలో కలిసిపోతే, ఇలాగే చినిగిపోయి కలిసిపోతే అది గంగ జలము రాకుండా కూడా అడ్డుకట్ట వేస్తుంది. ఒక వరద రాకుండా కూడా ఇది భూమిని కలుషితం చేస్తుంది. ఆధునిక యుగం భూమిని కలుషితం చేయడానికి వచ్చింది. మన పూర్వ పూర్వీకులది భూమిలో కలిసిపోయేలా వచ్చింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై రైతన్న, జై జై రైతన్న.